ఉండాలని నేను కోరుకుంటున్నాను. Jeevan Dan meaning gift of life is one way of attaining such immortality. అంటే ఆ అమరత్వం సాధించాలంటే జీవన్ దానం, ఒక ప్రాణ ఈ మందికి ప్రాణం పోయొచ్చని. అది kidney, heart, liver, pancreas, bone, bone marrow, tendons, ligaments, ఇన్ని రకాలుగా, ఇంటెస్టైన్స్, ఇన్ని రకాలుగా, స్కిన్ కూడా, స్కిన్ అండ్ ఆల్సో టిష్యూస్, ఇన్ని రకాలుగా ఎనిమిది మందికి ప్రాణం పోయొచ్చు. ఇంకో యాభై మందికి కూడా ప్రాణం పోసే అవకాశం ఒక్క బ్రెయిన్ డెడ్ కేసులో ఉంటే వ్యక్తి ద్వారా ఉంటుంది. అది కాకుండా న్యాచురల్ డెత్ కానీ ఇతరత్ర మరణం సంభవించినా కూడా కార్నియా ద్వారా కూడా ఇంకోరికి కంటి చూపును కలిగించవచ్చు అనే విషయం ఇప్పుడే చెప్తున్నారు. నేను నిన్న ధర్మవరం కాన్స్టిట్యున్సీలో ఉన్నా, ఆ హాస్పిటల్ విజిట్కి వెళ్తే ఒక అమ్మ ఒక చిన్న బిడ్డను తీసుకొని వచ్చింది. బిడ్డ చాలా ముద్దుగా ఉన్నాడు. తీసుకొచ్చి నేను కూర్చున్న టేబుల్ మీద పడుకోబెట్టింది. పడుకోబెట్టి చాలా బాగున్నాడు అబ్బాయి, ఏంటమ్మా సమస్య అన్న. అంటే సార్ అబ్బాయికి పుట్టినప్పటి నుంచి కంటి చూపు లేదు అని. కంటి చూపులు అంటే దాంతో పాటు అనుబంధంగా ఇంకా కొన్ని సమస్యలు ఉంటాయి, ఆడియోమెట్రీ. నేనన్నా ఎంత ముద్దుగా ఉన్నా అంటే చూశాను అబ్బాయి. ఆ తల్లి ఎత్తుకున్నంతసేపు నవ్వుతూ ఉన్నాడు, టేబుల్ మీద పెట్టుకున్నప్పుడు ఏడుస్తున్నా అంటే తల్లి స్పర్శ తగలట్లేదు. నేను రిపోర్ట్స్ ఎక్కడమ్మా అని చూశాను, నారిస్ డిసీజ్ ఉంది అబ్బాయికి. నేను వెంటనే ఎల్విపిఏ వాళ్ళతో మాట్లాడాను, దీనికి అవకాశం ఉందా అని. చాలా తక్కువ అండి, బట్ పంపిస్తే అంటే ఇవాళ పిలిపించాను. ఇవాళ ఎల్విపిఏ వాళ్ళు చూస్తున్నారు కూడా అబ్బాయిని. అంటే ఎనిమిది నెలల బాబు, ఆ తల్లి ఎంత దీనంగా కంట్లో నీళ్లు పెట్టుకుంటూ అనింది, చూపించాం సార్ చాలామందికి, ఎప్పటికీ కంటి చూపు రాదు అన్నారు, ఆడియాలజీ కూడా ఎవాల్యుయేషన్ చేయాల్సి ఉంది, అమ్మాయి ఆమె చెప్పలేకపోతుంది, ఆ రిపోర్ట్స్లో రాస్తున్నారు. కానీ ఎక్కడన్నా అనాథ శరణాలయంలో ఇచ్చేయమన్నారు, మీరు పేదలు కదా అని ఆ తల్లి ఏడుస్తా చెప్పింది. నిజంగా హృదయం ద్రవించిపోయే సన్నివేశం, చిన్నదే అది. కానీ ఇవాళ నేను ఇవాళ జీవన్దాన్ కార్యక్రమంలో పాల్గొంటున్నా. రేపు జాతీయ అవయవ దాన దానం దినోత్సవం కూడా. It's coincidence. ఇటువంటి చూసినప్పుడు చెలిస్తుంది. కానీ మనం ఏం చేయాలి? అవునా, ప్రాణం నిలబెట్టడానికో లేదా కంటి చూపు ఇవ్వడానికో వాళ్ళకి పునర్జన్మ ఇవ్వడానికో అవయవ దానం చేయాలి. ఆ అవయవ దానం చేయడానికి అందరు ముందుకు రావాల్సి ఉంది. అయితే దురదృష్టవశాత్తు అంతటి అవగాహన లేకపోవడం కారణంగా ఇవాళ చాలామంది ముందుకు రావట్లేదు. ఇప్పుడే స్టాటిస్టిక్స్ చూపిస్తున్నారు, రెండు వేల పదహైదు నుంచి రెండు వందల ఎనభై మూడు మంది మాత్రమే అవయవదానం andrapradesh లో ముందుకు వచ్చారు. దాని ద్వారా తొమ్మిది వందల బ్రెయిన్ డెడ్ కేసులో తొమ్మిది వందల ఐదు అవయవాలు చేర్చడం జరిగిందనే ప్రజెంటేషన్లు ఇప్పుడు నేను చూస్తున్నాను. అదే సమయంలో తెలంగాణలో ఈ గత ఐదు సంవత్సరాల్లో ఎనిమిది వందల మంది ముందుకు వచ్చారు. అంటే మనం మన రాష్ట్రంలో